వెనక
ఏంటి? పద, నేను వస్తా పద.
ఏముండా ఆడోళ్ళు నూరు పనులుంటారు నా కొడక. ఆడోళ్ళు నూరు పనులుంటారా?
కాదమ్మా,
బిర్రొచ్చాక వస్తున్నట్లే.
వస్తుందా? ఆయన ఎక్కడ చెప్పు పోయేదా?
ఏం నీ పేరు?
నా పేరా నంది వెంకప్ప స్వామిని.
నేను పిలిచాలంటే
నంది వెంకప్ప స్వామిని మూడు తప్పులకు నిందలాగా వచ్చేసి నువ్వు నిజం ఎవరన్నా వచ్చేస్తాను.
నిజమా? ఓన్నా ఏమన్నోయ్?
ఓయ్
నందింగప్ప స్వామి, నందింగప్ప స్వామి, నందింగప్ప స్వామి.
కాదు, నిన్న ఖాళీగా ఉన్నాను నేను పని.
ఎవరా?
నేనేం చెప్పింది నీకే?
ఏం చెప్పినావు?
నేను చెప్పింది నంది వెంకప్ప స్వామి. నేను చెప్పింది ఇంత పొద్దున నువ్వు అర్ధరాత్రి వచ్చి నంది వెంకప్ప నేను ఖాళీగా ఉన్నాను, నేను ఖాళీగా ఉన్నానా?
ఏ నేను పిలిచింది అట్లే పోయి నందింగప్ప స్వామి అని.
నువ్వు అట్లా అన్నా నువ్వు రా పాపా.
సరేలే, నా పేరేం తెలుసునా?
ఏం పేరా?
యాబూరిది
ఇది గురుముడుగా
గురుముడు కాదు ముండా, గురుమునిపల్లి.
గురుముండపల్లి.
గురుమునిపల్లి గ్రామంలో కొన్ని అన్నగారు, అక్కగారు, చిన్నులు, పెద్దలు వీళ్ళందరూ చేరి నాకు పెట్టినారు స్వామి.
ఏంది ఏందమ్మా పెట్టింది నీకు?
పేరండి
పేరా? ఏం పేరా?
ఎందుకు తాగుతాడు? నా తాడు తాగుతామే
ఓ నాకే
నా బట్ట నువ్వు గూటికైన పంజాకట్లా తెలుసు నీకు ఫోన్ కాల్ చూసావు.
కాదు, నీ కాదు, నీకు వద్దా నీకు?
ఏమండి నా పేరేం తెలిసిన?
ఓ నువ్వు సాడిపోయి నాకు సాడిపోయా.
వీళ్ళందరూ చేరి నాకు పెట్టినారు స్వామి.
నేను పెట్టినా నీకే?
బాబు పెట్టి మీ అమ్మ పెట్టిన పెట్టి పేరు బాబు?
ఓయ్ ఏం పేరు?
నా పేరు వచ్చేసి బాబు.
ఏం పేరు?
ఓయ్ నా పేరు
చెప్పా, చెప్పు పాపా.
అట్లా అట్లా మాటలు మట్టంగా మాట్లాడు ఆడోళ్ళతా వచ్చేస్తారు నా కొడక.
లేదంటే నేను మళ్ళీ పిండేస్తా.
ఏమో చెప్పు.
జపాను జపాను
అదా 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 అదా
అదా అదా అదా అదా అదా.
నీకేంటికి వస్తున్నా మొన్న సౌండ్
నీకేమో సౌండ్ వచ్చి నాకేమో సౌండ్ రంది.
చూడే అట్లా కాదు. అదా నాయనా నీ ముఖం చేసుకుని పొద్దునేస్తా
నేనంటాను అట్లా. అదా అదా అదా
నీది వాగదు, నీది వాగదు స్వామి.
రాలే నాకు ఇల్లే.
నేముండా నీది వాగదురా.
ఎలా
నీది నీది వాగదు, మాది వాగుతుంది.
ఏమంటే నీ తూడు బొక్కేది నీకే?
రే ఓటు బోకే.
ఆ ఓటు బొక్కే.
మా పేరు వచ్చేసి బాబు.
మీ పేరు వచ్చేసి? ఓయ్ ఏం పేరా?
నా పేరు నీకు చెప్పేతనా?
నాకేం చెప్పేది నువ్వు వాడా, నీ పేరు చెప్పు నువ్వు.
అదే నా పేరు నీకు చెప్పేతను.
చెప్పేది కదరా, నీ పేరు చెప్పు.
మా పేరా? మా పేరు వచ్చేసి తూము సుందరి అంటారు.
తూము సుందరి. ఆ పక్క చెరుకు కింద నీదైనా తూము ఉండేదే?
మందే ఈ సరువు పెట్టినది.
నీ తూములో నేను డైలీ వస్తాను, కనపడు తూమా.
ఏంటికి వస్తావు? అట్లా.
స్వామి. ఓ నువ్వేంట ఉందా?
తప్ప నువ్వు చెప్పే తూమా.
ఏమండి?
వా.
అనగా మేము ఎవరు అనుకోండి?
ఎవరు?
భోగమోళ్ళు అండి, భోగమోళ్ళు.
అందుకని దూరంగా ఉండు నువ్వు.
భోగమోళ్ళు అండి, భోగమోళ్ళు.
అందుకను అందుకని దూరంగా ఉండు.
అంటే నాట్యం చేస్తామండి ఇక్కడ పాత్రానికి.
ఏమో డాన్స్ ఆడతారు?
ఏదో ఒక పాత్ర ఒకే పాట ఒకే నాట్యం.
నీకు నేనే మేలే.
ఎట్లా?
నేను 4 డాన్సులు ఆడతాను.
ఎట్లట్లా?
కొనుక్కొని చేస్తా డాన్స్, వంకొని చేస్తా, నిలుచుకో డాన్స్ పాపా, నిలుచుకొని చేస్తా, ఓ మళ్ళా కుదురుకొని చేస్తా.
ఎవరిని? ఓహో, అది ఎవరిని? ఆహా, లే తిప్పు తిప్పు. మా అమ్మతో డాన్సులు కాదురా, నాకు అట్లా అనిపిస్తానులా యోగాసాలు.
ఎలా ఏమే? యోగాసనాలు ఇట్లు తప్ప, ఇట్లు తప్ప, ఇట్లు తప్ప, ఇట్లు తప్ప అది యోగాసనాలు.
సర్లే. అవునా స్వామి, నాకు శాన్నాళ్ళకి ఒక ఆశ స్వామి, ఎన్నాళ్ళకన్నా కానీ
ఏం కావాలి చెప్పు, చెప్పు శ్రీవల్లి.
అంతొద్దు, తగ్గించు.
నువ్వు స్వామి ఏంటివి
జీలకర్ర చెట్టును పులకరిస్తుందమే, పరకు ఇరిగిపోతున్నా కొడక.
శ్రీవల్లి? ఏం కావాలి కోరిక?
అట్లా కాదు నాయనా, ఎన్నాళ్ళకన్నా కానీ నాలుగు రకాలు నేర్చుకోకపోయినా ఏడన్నా ఆడకపోయినా అని ఒకసారి ఒకటి నేర్పించు స్వామి.
ఆహా అట్లేమా. నువ్వు అను, నువ్వు అను. యావది కావాలా?
నాకు పండుకొని చేసేది చాలా.
పడుకోని అంటే పడుకోండి, పడుకోండి డాన్స్ అంటే సరేలా. ఇట్లా ఇట్లా కొట్టుకోగానే సన్న సిక్కిపోయి చేతికి ఏమో లేనా మళ్ళీ అది లేకుండా పోతుంది.
ఏమంటావు?
వాడిని చూడవనుకో
అబ్బా,
ఆడ బిల్లు సెప్టిక్ అయిపోతుంది మళ్ళా.
నాకు అలవాటు స్వామి.
అలవాటే.
నాట్యం చేసాను, డబ్బులు ఇస్తావా?
నువ్వు ఈత ఎంత రేటు?
ఇక్కడ చేస్తే 1016 ఇక్కడ డాన్స్ చేస్తే పరదా లోపల చేస్తే 2000.
ఏమి డాన్స్ ఆడితే వెనకాల ఆడితే ఆడ ఇది ముందు తిందే అది బురదలా.
ఏ యాడ సకరం చెప్పు,
ఆడ ముందు బురద ఉందమ్మా, అంత బురద. ఆ బురదలా చేస్తే ఆ ఊరు బయట
ఊరు బయట ఆడ చేస్తే కన్నా తోసేదంటే 90 పరకేటి మగాన.
అట్లయితే ఉంది, నాకు పర్వాలేదు, ఆడే ఆడాలి మా ఏం సరిగ్గా. నువ్వు బొట్టు కూడా సుఖ నాకు కానే కావాలా డాన్స్.
అయ్యా వద్దులే, ఇక్కడ దేశం అలాగే ఆలకించండి.
చెప్పు పాపా.
ఆహా, నడకలు కొదమసింగపు అడుగులున్న మనగాడ, మేనిలో పసిడి వయ్యేల మెరుపులున్న చిన్నవాడ, ఓయ్ మెరుపులున్న చిన్నవాడ.
అబ్బా బాబా, అవును పాపా. ఓయ్
అబ్బో నిన్నే అబ్బరా. ఓయ్ రారా కోకిల సేను రారాజురా నా రంగేలు కాసు.
వా అబ్బా అబ్బా ఏ
చెలిగాలి వేసేను నీ కోసమే, నా తెలిసైగా తెలిసేను నా కోసమే. చెలిగాలి వేసేను నీ కోసమే, నా తెలిసైగా చేసేను నా కోసమే.
అవును పాప. ఆహా,
మనసందుకో నా మొరలు, మనసందుకో నా మొరలుందుకో ఓ మధురాయుడా. పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నవి, నా మదిలో నా రాగాలు. పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నవి, మదిలో నా రాగాలు జుమ్మన్నవి.
అవును పాప.
పాటాడవా సఖి, పాటాడవా సఖి, ఆటాడవా ఈ కనసోదుడా నన్ను వేటాడవా.
అరే కోకిల చేను రారాజురా. చాలా ముయ్యంట్రా, చాలా ముయ్యంట్రా, పగిలిపోయి నాకు అన్నీ. ఏమైందిరా? నన్ను కొడతా ఉండు, మళ్ళీ పిసికేస్తా.
ఏంటి పో, మీ అమ్మకో మీ అక్కకో మీ అమ్మకో నీ అనుకున్నప్పుడు నేను ఏం పోలేదు నా కొడక.
టమాటకాయలు వస్తా ఉంది నా ఫ్రెండ్ చూడు, మళ్ళా ఎక్కిస్తే మళ్ళా జొర్రమనాలి మళ్ళా.
ఎక్కించుకో.
పాపా, అయినా కానీ నీ పని, నీ పనులు, కులగోత్రము నీకేమన్నా వస్తా?
అట్లే స్వామి, ఎందుకు కడపాత్రానికి బాబు?
ఏం పేరు నీ పేరు? అయ్యా, నీ పల్లి, నీ పట్టణం ఎవరిదా?
మా ఊరా?
మీ ఊరు?
నీకు మాటలో కావాలా పాటలో కావాలా?
పాటలో చెప్పు,
అలాగే ఆలకించండి.
చెప్పు. ఆహా,
ఓయ్ బుద్ధి బెల్లారి దేశం మూలం మీద బాబు.
మామ ఓరోరి మామ, వయ్యారి మామ, ఆ పైన చూడే.
అదే లాస్ట్ అనింది నువ్వు.
ఓరోరి మామ,
మా అమ్మతో ఇట్లా కొట్టుకొని కొట్టుకొని ఏమైపోతున్నారు సెంటర్ పాయింట్.
ఓరోరి మామ అంటున్నా. ఆ పైన చూడు,
పోయిన చూడు
నాది షీరు మామ.
చీరమందండి.
బాబు నాది షీరు మామ.
పో పో, అదే ఈడే ఉంది రా అమ్మ. అయ్యా నువ్వు గుద్దు పైకి.
అమ్మా బా పులిగాడు అట్లా తగ్గుతాను చింతకాయలు కింద పో మామ.
అయిపోయి వాటికాయ లేదా మామా, నాకు అర్థమేమో మామా.
ఏ పువ్వా పువ్వా. ఏమండి మాటలు మరిచుంటున్నాయి.
పువ్వా ఏమే గుత్తే పగులు పెడుతుంది.
మాది గుత్తండి.
యా చిన్న గుత్తే పెద్ద గుత్తా?
మాది పెద్ద గుత్తి స్వామి.
మాది చిన్న గుత్తి. అట్లయితే మా చిన్న గుత్తి.
మీది ఆ గుత్తి చిన్న గుత్తి. ఆ గుత్తి పేరు చెప్పిన నా కొడక గుత్తి పేరు చేతులు పెట్టేస్తా.
అది
గో మా గుత్తి క్యాన్సల్ అయితే, మా గుత్తి క్యాన్సల్.
మాది క్యాన్సల్,
క్యాన్సిల్. సర్లే చూడరా, నేను వచ్చినట్టుగా చూసుకున్నాను.
క్యాన్సల్ అయిపోయింది. పాపా ఏమే
ఆ గుడిసెలో కూర్చొని ఇద్దరు నల్లగా ఒక్కటే చూసుకున్నారా.
ఓ
శ్రీరామా,
శ్రీరామ శ్రీరామ రామ.
ఏ శ్రీరాములు కొడుకా ఇక్కడ చూడు. ఏమండి మాది అత్తగారిల్లు పుట్టినలు తెలుసునా?
ఏ కొట్టుకోదురా, ఏమైపోతుంది కొట్టుకోను
ఏమండోయ్ మాది అత్తగారిల్లు పుట్టినలు తెలుసునా?
వా.
అలాగే ఆలకించండి. ఓరి బాలు బల్లారి దేశం, బాలు బల్లారి బాలు బల్లారి బాలు బల్లారి దేశం మాది అగి బెంగిలి కోట, అగి బెంగిలి కోట, అగి బెంగిలి కోట, అగి బెంగిలి కోట మాది కోట. అవునా నీరమ్మ నీయాలో నీయాల మామ నీయాలో నీయాల మగడా నీయాల స్వామి.
నాకేంట్రా మా అమ్మ నేను ఎన్నికిపోయినా కొడుకాలు, ఏ ఎన్నికిపోయినా కొడుకాలు మా నాకు ఏం తప్ప
లేక ఏమండి మాది బాలు బల్లారు దేశం, మాది పుట్టిల్లు.
వా మీ అత్తగారి ఇల్లు.
ఏమండి మాది అంగీటింగ్లు మా అత్తగారిల్లండి.
ఓయ్ ఏ కొట్టుకోతంటే పగిలిపోతాయి అప్ప మీకు రే ఎవరు ఉంటాయా?
అంటే ఇక్కడ పగులుతా అంటే అక్కడ కొడుతున్నారు అంతే తేడా. ఇక్కడ పగులుతా అంటే అక్కడ కొడుతున్నారు.
అని డబ్బై చూద్దాం మాట్లాడితే వాడు స్లో అయిపోయింది ఇట్లా ఉందా?
ఏమండి ఊరు పేరు చెప్పినా కాబట్టి
వా అవును, మీ ఇంటికి ఏమేమి పొరపాట్లు వేస్తారా?
అరే మేము దిగిన గుడిసెలు తెలిసిన
గుడిసెలు ఇప్పుడు దిగిన గుడిసెలు ఏడా?
అంటే ఈ ఊరు పక్కనే, ఈ ఊరు పక్కనే.
ఈ ఊరు పక్కన ఉంటే ఏడా? అది ఏడా?
ఓయ్ ఆహా ఊరికి ఉత్తరాన, ఊరికి ఆ దారికి ఆ పల్లికి ఆ ఊరికి ఉత్తరాన దారికి ఆహా ఊరికి ఉత్తరాన దారికి దక్షిణాన మామంట ఓరోరి మామ
ఓయ్ ఉత్తరాన మామిడి తోపురా.
నా పూల మామ.
ఏంటది? నువ్వు అట్లా అంటావు అంటే మా అమ్మ సతికి ఎవడో ఒక నాకు పడదు చేస్తాను నేను.
నువ్వు ఇంకో జనంలో పుడితే కదా.
జనం పోకపోతే పనులే చచ్చిపోయిపోతున్నా.
రే చూడరా, ఏడు లోకాలు ఎదుగులాడితే ఇట్లా పుడుకుంటే మాకు చిక్తాడా?
ఏ ఏడు దిగుతా ఏమిటికా అంతే చూసుకోవడం పని జరిగేది.
ఏమిటి కానీ అడగలా చూసుకోండి ఇట్లా. చూడే కొన్ని నేను అట్లా తింటాడు, నేను అమ్మ కొనుక్కుంటాడు.
మో ఎక్కడ పోతాను నువ్వా? మో ఎంతమ్మా? నేను ఆయమ్మ అనుకుంటున్నాను.
ఏమండి మేము దిగి ఎక్కడ మమ్మల్ని వేసి
ఓయ్ రా పోదాము.
ఉండు. ఏ బండ్లి నిన్నే
ఓ నిక్కర లోపలికి చేసి నిక్కర నువ్వా చేయలే నిక్క.
ఏం పేరు? బండ్లి పేరు వెంకటేష్ అన్న. వెంకటేష్ అన్న నిన్నే కాదు.
ఏంటి?
ఎక్కడ వేసి నువ్వు బ్యాటరీ ఎత్తుకోలేదు? వాన వస్తా ఉందా? నువ్వు బ్యాటరీ ఎడంటే ఎడంటే ఏ స్వామి?
నో నో బ్యాగ్ బ్యాటరీ తప్పి కుమ్ము పక్కే
అర్ధ బాండ్లీ అయిపోయింది, ఇంకా అర్ధ బాండ్లీ ఎవరికి ఇస్తుంది? నువ్వు ఏం చేసేకైతుంది? లేప్ప మంచి మగవాళ్ళకి నీ ఊర్లో నాకు అట్లా రేగిపిస్తుంది.
దుంచేద్దు నువ్వా?
ఏమండి మేము దిగిన కూడా అనగా ఓయ్ ఊరికి ఉత్తరాన దారికి దక్షిణాన పల్లికి పరమట అదిగో మామిడి తోపు స్వామి.
ఓయ్ ఓయ్ ఉత్తరాన దక్షిణాన పరమట.
అదే లాస్ట్ అట్లా
అట్లా కాదు స్వామి, ఊరికి ఉత్తరాన, దారికి దక్షిణాన, పల్లికి పరమట, అదిగో మామిడి తోపు స్వామి.
ఉత్తరాన దక్షిణాన పరమట మామిడి తోప.
అట్ట కాదు స్వామి, మీ భాషలో మామిడి తోపు అంటారు, మాది భాష కొంచెం యాస స్వామి.
మీ భాషలో మీది కాష అయితే మాత్రం ఉంటే కృష.
అంటే మాది యాస అంటే ఎట్లా తెలుసునా?
ఎట్లా
మేము గూలోళ్ళము స్వామి, గూలోళ్ళము. మేము పొంగలు తింటాం, కప్పులు తింటాం, గుడ్డు కక్కాలు తింటాం, పట్టారు పప్పులు
అందుకే నువ్వు ఆడే ఉండి మాకు ముట్టుకోదని చెప్తే నువ్వు
అంటే మాది భాష కొంచెం యాస స్వామి.
బాస్ మాత్రం వేస్తలేదు, మీ సామాన్లు కూడా వేస్తుంటాయా?
స్వామి భాష మాత్రమే యాస స్వామి, సామాన్లు కరెక్ట్గా ఉన్నాయి సార్.
చేయి తీస్తావా మళ్ళా సామాన్లు బలి పిడుస్తాయి.
ఏముంది? ఏమీలే, ఆడ చపాతి
చపాతి బాగుండాలంటే సామాన్లు బాగుండాలంటే
బాబు. ఆ గుడిసెలో కొన్ని సేపటి పాటలు తెలిసిన.
ఏమేం పొరపాట్లు వేస్తావు?
ఆహా, ఓరి సుందరగిరి ఆ పట్నమే లేకి సుందర నాగమ్మ.
ఓహో ఓహో ఓహో
3 నెలలు గర్భవతికి కానుపు చేసేది.
అబ్బాబ్బా
7 నెలలు గర్భవతికి కానుపు చేసేది. అవునా, 9 నెలలు గర్భవతికి కానుపు చేసేది. అవునా, కానుపు చేస్తే భాగ్యం సుందర నాగ. తలారి 3 నెలలు కాబట్టి 9 నెలల కాంతి సకల మంత్రసాలంటారు బాబు నన్ను.
నువ్వు కాన్ చేసా మందస్థాన్ని నీకు మేలు ఏంటమ్మా ఇంకా
ఈ ఊరు పక్కన కానీ, ఈ ఊర్లో కానీ, చుట్టుపక్కల ఊర్లో కానీ పెద్ద దగ్గర అంటే నేనే.
పెద్ద డాక్టర్ అని చెప్పు.
డాక్టర్ డాక్టర్
దగ్గర
దగ్గర అంటే దగ్గర
డాక్టర్.
డాక్టరా?
పాపా. అయితే నాకు నీతో నాకు చాలా పనుంది.
ఏమి
పరమడు వెళ్తున్న చిన్నగారి భార్య శ్రీలంకొండకు 9 గర్భవతి.
అయితే ఏంటంట?
ఆయన కారణం చేస్తే ఈ రెండు పట్టుకుంటాను. నువ్వు అవి పడ్డాను నాకు బాధ లేదు.
నీ పోదాలు.
ఏమంటే పిసుకోవద్దురా అజుర్ని అజుర్రా అయ్యా ఉంది లేదు అడే విరిపోయినదా?
ఏమండి అయినా కొండమ్మంటావు, నేను రాండ్రి.
అవును పాప. ఎలా ఎలా
ఆహా, ఆ అమ్మకు ముందు 6 మంది కొడుకులు, నేను కానీ దగ్గర కాలం చేసిండ.
ఉంటే
కుసోబావా ఎలా నేను జైలు చేపెట్టుకుని పెడుకుంటావా? నీ బిడ్డకు నస్తాడు.
వానికి నిమిషం భ్రమ అయిపోయింది పాపము. ఏ పొద్దునకు వస్తుంది అప్పిస్తాను అన్నం పెట్టి ఎక్కడైనా వా
ఏమండాయ్? అయినా మీ అమ్మ డబ్బులు ఇస్తాను గ్యారెంటీ, నేను రాండ్రి.
మో
అందాక నీపై నమ్మకం లేదు. ఒక పని చేస్తా.
ఏమే ఇది
యా ఊరిది?
గొర్రెములపల్లె.
గొర్మునపల్లె.
ఈ ప్రతి ఊర్లో ఒకరిని పెట్టుకుంటా.
ఏమిటికా? పనుకు పని పనే.
వెంకటేశ్వరుని పెట్టుకుంటా.
బాండే అయిపోయినా నువ్వు పోతే ఇక ఉన్నది ఎదు ఉదురుపోతాయి. ఎంత ఏముంది?
ఏంటి ఇక్కడ అడగల నువ్వు మొండా పెద్ద మనిషి వాయ్ అంటే ముందర మనిషిగా అకస్మాత్రం మేము కానం చేసినాక మీరు డబ్బు లేకుంటే
ఏముంది కా? పెద్ద మనిషికా? అంటే ఓహో అట్లా.
చాలా పెద్ద మనిషి ఆయన.
కాదురా, యాదో పుట్టుకొని పోతుంది సమస్యలు తమనికి వచ్చినాను మన కడుపే కరువు.
అదేలే.
యాకో
నన్ను ಎತ್ತಬೇಡ ನೀನು, ನನಗೆ ಮತ್ತೆ ಪಿತ್ತ ಪಿಕ್ಕಲಾಡುತ್ತೆ.
పెత్తం పెగలంత పరకు సురికేస్తున్నట్లయితే
ಮತ್ತೆ ನಂಗೆ ಲಕ್ಕ ಲಕ್ಕ ಆಗುತ್ತೆ, ಏನು ಮಾಡೋದು? ಇವಾಗ ಜಾಸ್ತಿ ದಿನ ಆಯ್ತು ನನಗೆ.
అలాగ బయలుదేరదామా?
ಹೋಗೋಣ ನಡಿ.
ఆహా, ఏయ్, చీరలు కావాలనా రేకులు కావాలనా, చీరలు కావాలనా రేకులు కావాలనా.